అందరికీ నమస్కారం. 2024 ఎన్నికల్లో మోదీని ఎలాగైనా ఓడించాలి, తమ పప్పెట్ రాహుల్ని ప్రధాని పదవిలో కూర్చోబెట్టాలని బైడెన్ వర్గం, సోరోస్ వంటి అమెరికా డీప్ స్టేట్ సభ్యులు తెగ ప్రయత్నించారు. అయితే బీజేపీకి పూర్తి మెజారిటీ రాకపోయినా ప్రీపోల్ అలయన్స్తో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కావటం, అన్ని అడ్డంకులు అధిగమించి మళ్లీ మోదీయే ప్రధాని కావటం జరిగిపోయాయి. అయినా రాహుల్ గాంధీకి 99 సీట్లు వచ్చి మోదీకి 240 సీట్లు రావటంతో మోడీ గతంలో కన్నా బలహీనపడ్డాడు అని ఆ డీప్ స్టేట్కి మళ్లీ మోదీని పదవిలో నుండి తీసేయొచ్చు అని ఆశలు చిగురించాయి. పైపెచ్చు తమ ప్రణాళికలకు అనుగుణంగా బంగ్లాదేశ్లో అల్లర్లు సృష్టించి ఈ మధ్యనే ఎన్నికల్లో గెలిచిన బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనాను గద్దెదించి ప్రభుత్వ మార్పును దిగ్విజయంగా అమలు చేశారు. అలాగే తమ ముఠా చెప్పు చేతల్లో ఉండే యూనస్ని ప్రధాని పదవిలో కూర్చోబెట్టారు. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా మీద గత నెల జరిగిన కుట్ర వెనుక అమెరికా మరియు డీప్ స్టేట్ సభ్యులు ఉన్నారని పలు కథనాలు చెబుతున్నాయి. భారత్లో కూడా రాహుల్ని అలాగే ప్రధాని పదవిలో కూర్చోబెట్టాలనే ఆశతో రాహుల్ని ఆ ముఠా పరోక్షంగా తెగ ప్రమోట్ చేస్తున్నది. దానిలో భాగంగానే ఇటీవల రాహుల్ అమెరికా పర్యటన, అతన్ని కొంతమంది అమెరికన్ కాంగ్రెస్ సభ్యులు కలవటం మొదలైనవి జరిగాయి. లోక్సభలో గల 543 సీట్లలో 99 సీట్లు గెలుచుకునేసరికి రాహుల్ కూడా అదేదో పెద్ద విజయంలాగా భావించి తనకి ఏదో త్రుటిలో ప్రధాని పదవి తప్పిపోయినట్లు తెగ ఫీల్ అవుతున్నాడు. ఈ ఫీలింగ్ రాహుల్కి ఉన్న అహంభావాన్ని కొన్నింతలు పెంచేసింది. అందుకే పార్లమెంట్లోనూ బయట కూడా నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతూ దేశంలో కుల, భాష, ప్రాంతీయ విభేదాలు సృష్టించడానికి, ప్రజలను రెచ్చగొట్టడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు. ప్రస్తుత అమెరికా పర్యటనలో కూడా దేశాన్ని ముక్కలు చేసే విధంగా పదే పదే ఈ విషయాలు ప్రకటిస్తున్నాడు. బహుశా బంగ్లాదేశ్లో విద్యార్థుల ద్వారా అల్లర్లు సృష్టించి హసీనాను గద్దెదించినట్లే భారత్లో రాహుల్ ద్వారా ఆ ప్రణాళిక అమలు చేద్దామని ప్రయత్నిస్తోంది ఆ ముఠా. ఆ ప్రణాళికలో భాగమే రాహుల్ యొక్క ఈ రెచ్చగొట్టే ప్రసంగాలు. కానీ మోదీ హసీనా కాదు. చూసి చూసి మోదీ తన పావులు కదపటం మొదలుపెట్టాడా అని అనిపిస్తోంది. ఆ మధ్య రష్యా అధ్యక్షుడు పుతిన్ మాట్లాడుతూ, మేం ఉక్రెయిన్తో శాంతి చర్చలకు సిద్ధం, భారత్ ఈ దిశగా ప్రయత్నించవచ్చు అని స్టేట్మెంట్లు ఇచ్చాడు. దాని చర్చల కోసమే అన్నట్లు భారత భద్రతా వ్యవహారాల సలహాదారు అజిత్ దోవల్ రష్యా వెళ్లి పుతిన్తో చర్చలు జరిపారు. అంతేకాదు, చైనా విదేశాంగ మంత్రి వాంగ్ని కూడా కలిసి చైనా భారత్ సరిహద్దుల్లో ఉద్రిక్తత గురించి, సైనికుల ఉపసంహరణ గురించి చర్చలు జరిపారు. అయితే గల్వాన్ లోయలో ఘర్షణ తరువాత ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గించడానికి సైనిక బలగాలు ఉపసంహరణకు పలు దఫాలుగా సంవత్సరాలుగా చర్చలు జరిగినా పెద్దగా పురోగతి కనిపించని సమయంలో మొన్న అత్యంత ఆశ్చర్యకరంగా దోవల్ వాంగ్ మధ్య చర్చలు జరిగిన కొన్ని గంటల్లోనే చైనా గల్వాన్తో సహా 4 ముఖ్య లదాఖ్ ప్రాంతాల్లోనూ తమ బలగాలను ఉపసంహరించుకుంది. చైనా ఈ చర్య వెనకాల పుతిన్ హస్తం ఉండవచ్చు అని అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అమెరికాకు నాటోకు వ్యతిరేకంగా రష్యా, చైనా, భారత్ కూటమిని బలపరచడానికి భారత్తో ఉద్రిక్తతలు తగ్గించుకోమని పుతిన్ చైనాకు నచ్చజెప్పి ఉంటాడు. అందుకే చైనా బలగాల ఉపసంహరణ మీద చైనా వెంటనే స్పందించింది అంటున్నారు విశ్లేషకులు. అంతేకాదు, బంగ్లాదేశ్లో కొన్ని భాగాలు, భారత్లో కొన్ని భాగాలు కలిపి అమెరికా ఒక ప్రత్యేక క్రిస్టియన్ దేశంగా తయారు చేసే ప్రయత్నాలను కూడా దోవల్ వాంగ్కి తెలిపారు అని ఒక కథనం. అయితే రాహుల్ని ప్రమోట్ చేస్తూ వస్తున్న అమెరికా ఈ పరిణామాలు ఊహించలేదు. భారత్ చైనా మధ్య ఉద్రిక్తతలు తగ్గుతాయి అని, దానికి రష్యా మధ్యవర్తిత్వం వహిస్తుందని అది అనుకోలేదు. ఈ పరిణామాల మీద అమెరికా ఎలా స్పందిస్తుందో రాబోయే రోజుల్లో చూడాలి. బహుశా రాబోయే రోజుల్లో మణిపూర్లో కూడా అల్లర్లు వాటంతటా అవే ఆగిపోవచ్చు అని చాడశాస్త్రి గారి విశ్లేషణ. మరిన్ని అప్డేట్స్ కోసం Bharatavarshaను ఫాలో అవ్వండి. నమస్తే, జై హింద్, జై భారత్.